అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 19వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకున్నా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఎక్స్చేంజ్ రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. ఆల్ టైమ్ హైలో అయితే ఉంది కువైట్లో ఎక్స్చేంజ్ రేటు. అక్షరాల ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చెప్పుకుంటే అక్షరాల 289 రూపాయలకి అయితే ఉంది. చూసారా ఎంత ఎక్కువగా అయితే పెరిగిపోయిందో. గత వారం నుండి చూసుకుంటే ఈ రోజే చాలా ఎక్కువగా అయితే పెరిగింది. ఈరోజు శుక్రవారం కాబట్టి ఎక్స్చేంజ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే మంచి రేట్ ఇది 289 రూపాయలు. అలాగే 100 దినారు పంపించాలనుకుంటే అక్షరాల 28,900 రూపాయలు అయితే అవుతుంది. దగ్గరగా 30,000కి అయితే వెళ్ళిపోతుంది ఒక 100 కేడీ కట్టాలనుకుంటే. అలాగే ఒక కువైటీ దినారు కూడా దగ్గరగా 290 రూపాయలు అయితే అయిపోతుంది త్వరలో. విషయానికి వస్తే ఈరోజు శుక్రవారం గోల్డ్ రేట్ ఏమీ మార్పు లేదు. అక్షరాల 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 32 దినార్ల 990 ఫిల్స్కి అయితే ఉంది. అంటే దగ్గరగా 33 కేడీలు అయితే ఉంది 1 గ్రామ్ వచ్చి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆల్ టైమ్ హైలో అయితే ఉంది. 1 గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఇండియాలో అక్షరాల 10,350 రూపాయలకి అయితే ఉంది. ఇది కూడా ఆల్ టైమ్ హై అనే చెప్పుకోవాలి మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో. ప్రతిరోజు కూడా వీడియో అయితే పెడతాం. గోల్డ్ రేట్ పెరిగినా పెడుతున్నాం, తగ్గినా పెడుతున్నాం. తగ్గినప్పుడు అయితే గోల్డ్ అయితే కొనుక్కోవాలి. ఎక్స్చేంజ్ రేట్ పెరిగినప్పుడు అయితే డబ్బులు ఉంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలి. Okay friends, bye bye.